పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని శాంతినగర్లో గల శాంతి గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఆదివారం తెలంగాణ లారీ ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది ఈ సందర్భంగా తెలంగాణ లారీ ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు అంజరెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి ఏటా మూడు వేల రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు ఆదాయాన్ని సమకూర్చుతున్న ట్రాన్స్పోర్ట్ సెక్టార్ను ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందన్నారు ఉమ్మడి రాష్ట్రంలో వసూలు చేసిన ట్యాక్స్ను ప్రస్తుతం రెండు రాష్ట్రాలు వసూలు చేస్తున్నాయని ట్యాక్స్ తగ్గించాలని సింగిల్ ఫర్మిట్ విధానం అమలు చేయాలని డిమాండ్ చేశారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుమ్మడి దుర్గాప్రసాద్ మాట్లాడుతూ లారీ ఓనర్లకు ఇంపార్టెంట్ ఇచ్చిన పార్టీలే మనుగడలో ఉంటాయని అన్నారు పెట్రోల్ డీజిల్ని జిఎస్టీ పరిధిలోకి తేవడం లేదని విమర్శించారు పది రూపాయలకు తయారయ్యే బ్రాండ్ని రెండు వందల రూపాయలకు అమ్ముతున్న ప్రభుత్వాలు క్రూడాయిల్ ధరలు తగ్గిన పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించకపోవడం సిగ్గుచేటన్నారు ట్రాన్స్పోర్ట్ ను గుర్తించిన పార్టీలే రూలింగ్లో ఉంటాయన్నారు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ షేక్ అబ్దుల్ మాట్లాడుతూ సమాజంలో వ్యవసాయ రంగం గుండకాయ లాంటిదైతే రవాణా రంగం వెన్నెముక లాంటిదని అన్నారు మనం ఒక్కరోజు బంద్ చేస్తే ప్రభుత్వాలు కూలిపోయేంత బలం ఉన్నా మనలో ఐక్యత లేదని అన్నారు కానీ అన్ని సంఘాల కన్నా బలమైన సంఘం మన రవాణా సంఘం మనకు మ్యాన్ పవర్ ఉంది బండ్లు ఉన్నాయి ఎక్కడైనా బ్రోగ్రావాలంటే అందరూ వెళ్ళి చేయొచ్చు కానీ మన హక్కుల కోసం మనం ఎప్పుడు కలుద్దలేము ఎవరి లారీ టోకన్ పట్టదు ఎవరు లోన్ కొట్టాలి ఆలోచిస్తాం తప్ప మాకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి మనం ఎప్పుడు మాట్లాడతలేము రవాణా రంగం ఇవాళ గవర్నమెంట్కి అతిపెద్ద సంపద ఇచ్చే రంగం మనది ఓ రమణ రంగం కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం అని కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు కానీ ఎవరు కూడా ఈ రంగాన్ని పట్టించుకోవడం లేదు మాకు ఒక వనరులు ఇచ్చే డబ్బులు ఇచ్చే సంస్థ కానీ చూస్తారు కానీ వీళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి వీళ్ళ సంక్షేమం గురించి ఆలోచించాలి ఆలోచన ఏ ప్రభుత్వానికి రావటం లేదు మన బ్యాగ్లాగ్ ఏంటంటే మనం మన యొక్క బిజినెస్ రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం ముడిపడి కొనుండదు రెండు ప్రభుత్వాలతో ఉన్నాయి మనం వాళ్ళు మనకు చిన్నగా ఒక డబ్బు ఇచ్చే వనరుగానే చూస్తున్నారు ఫేస్ చేస్తున్నాం దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అని లేదు మేధావి వర్గం ఎలా ఉందంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు పర్మిట్కి లోకల్ పర్మిట్ పక్క కచ్చా పర్మిట్ పక్క స్కట్క పర్మిట్ ఇండియా పర్మిట్ అని ఇస్తారు అదే ఇన్సూరెన్స్కి ఇస్తలేరు లోకల్ బండి వాళ్ళు కూడా అదే ఇన్సూరెన్స్ కట్టాలి లాంకరి పండుగ కూడా అదే సంవత్సరం కాదు మేము అన్నట్టు ఒకటే ఈ పర్మిట్ ఏ విధంగా అయితే మీరు డిజైన్ చేశారో ఇన్సూరెన్స్ కూడా అలా చేయండి లోకల్ ఇన్సూరెన్స్ ఇరవై ముప్పై వేలు అందరు కడతారు లోకల్ అంటే ఇన్సూరెన్స్ కట్టరు ట్వంటీ థర్టీ థౌన్ అంటే ఈ డెబ్బై వేలు అరవై వేలు ఎనభై వేలు కట్టబండి కట్టలేదు కట్టలేం బయట రెండు వందలు ఉండేది తర్వాత మూడు వేలు చేశారు మళ్ళీ ఇంకోటి ఏంటి ఎఫ్సి ఫిట్నెస్ ఛార్జెస్ అని ఇది ఒక టెక్నిక్ మొదలు పెట్టారు ఎఫ్సి ఛార్జెస్ అని పదిహేడు వేల మూడు వందలే ఇస్తాయి ఎఫ్సీ ఛార్జెస్ అంట వాట్ ఇస్ దిస్ ఎఫ్సి ఛార్జెస్ ఏ దేశాన్ని దోషియ్యం కదా పెట్రోల్ డీజిల్ జీఎస్టీ పరిధిలో తేలా పోతున్నారు పక్క రాష్ట్రాలు ఇస్తున్నాయి ఈ రాష్ట్రం ఏటం లేదు జీఎస్టీ పరిధిలో ఏమంటే ఈ రాష్ట్రమే అప్పుడున్న ఈటెల్ రాజేంద్ర గారు అడ్డం కొట్టాడు మాకు కుదరదు మాకు లాస్ వస్తుంది రాష్ట్రం నడవదు అని మీకు జిఎస్టి ఒకే సింగిల్ ఒకే పన్నెండు పెట్టిన ప్రభుత్వం అన్ని ఒకే విధంగా జీఎస్టీ ఉండాలి హైయెస్ట్ థర్టీ టూ పర్సెంట్ జిఎస్టీ సిగ్గు శరం లేకోకుండా బాందీ విస్కి తాగే నేనతో తయారు చేసే స్వదేశీ ముందునే పది రూపాయలు దాన్ని రెండు వందల రూపాయలు అమ్ముతున్నారు ప్రభుత్వాలు మీరు క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే ఈ డీజిల్ తగ్గిస్తారండి మీరు ముందు చిత్తశుద్ధి లేదు ప్రభుత్వాల దగ్గర ఎంతసేపు అక్కడ ఒట్లు కొని ఇక్కడ ఒట్లు కొని అక్కడ రాజకీయాలతో చూపించి ఇక్కడ రాజకీయ చూపించి మా ట్రాన్స్పోర్ట్ ట్రేడ్ నాశనం చేయడం తప్ప మేము నాశనం అయిపోతే ఏమి ఉండదు మా తర్వాత ఈ ఇండియా మొత్తంలో కూడా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో మా ట్రాన్స్పోర్ట్ సెక్టర్ కనుక సప్లై చేయబోతే నిత్యావసర వస్తువులు కానీ పాలు కానీ కూరగాయలు కానీ పత్తి ప్యాడి ఏదైనా సరే దీన్ని గుర్తించిన పార్టీ రూలింగ్ వస్తుంది ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటి నుంచి మేము స్టార్ట్ చేస్తున్నాం స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు తెలుస్తుంది ప్రభుత్వానికి ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ చేశాం ఈ ప్రభుత్వానికి ఓటు అయిందని డిసైడ్ చేశాం ఇంటర్నల్గా తెలంగాణలో కూడా కాంగ్రెస్కి మేనిఫెస్టోలు కూడా వేసి కాంగ్రెస్ రూలింగ్ రావాలని చెప్పాము వచ్చింది కానీ వాళ్ళని త్వరగా తొమ్మిది నెలలు అవుతుంది అని మమ్మల్ని గురించి పట్టించుకుంటున్నాను అంటే యథా రాజా తదాప్రజ అయిపోయింది దీని మీద కూడా ముందస్తు ఏంటా అని మేము దానికోసం ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నాం మా అసోసియేషన్ జిల్లా వైజ్ గా పోతాం ప్రెసిడెంట్ అయిన అంజిరెడ్డి నా పేరు ఈరోజు తెలంగాణ ట్రాన్స్పోర్ట్ తరఫు నుండి తెలంగాణ గవర్నమెంట్ కు మూడు వేల రెండు వందల అరవై ఆరు కోట్లు ఎవ్రీ ఇయర్ రాబో వస్తా ఉన్నది అమౌంట్ మేము ఒకటే కోరేది ఏంటంటే ఏదైతే స్క్రాప్ పాలసీ ఒకటి అన్నారో ఈ స్క్రాప్ పాలసీని పొల్యూషన్ కోసానికా లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ మీరు భయపడి చేస్తా ఉన్నారా పొల్యూషన్ కోసానికంటే ప్రతి వెహికల్ పొల్యూషన్ చెక్ చేసుకొని వీధి విరమించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నెంబర్ టూ ఏంటంటే ఏదైతే లోకల్ వెహికల్స్ తిరుగుతా ఉన్నాయో లాంగ్ వెహికల్స్ తిరుగుతూ ఉన్నాయో ఇన్సూరెన్స్ విషయంలో లోకల్ పర్మిట్ వేరే ఉంది నేషనల్ పర్మిట్ వేరే ఉంది దాని విషయంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఐఆర్డిఏ వాళ్ళు తీసుకొని లోకల్ తిరిగే పనులకు ఎయిట్టి లో ఏ బేస్లో అయితే ఉన్నదో పదిహేను వేలకు ఆరు వేలకు ఎంత డిఫరెంట్ అయితే ఉన్నదో అంత తగ్గాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం మూడవది ఏంటంటే ఎక్కడైతే యాక్సిడెంట్ల విషయం అవి అయితే ఉన్నారు మేము ఏదైతే ట్యాక్స్ కడతా ఉన్నామో ఎక్కడ ఫోర్ వీలర్స్ ఉన్నాయో డివైడర్ ఉందో అక్కడ ఎక్కడ యాక్సిడెంట్ అయితే లేదు ఇంకొకటి నేషనల్ హైవే స్టేట్ హైవాలని మేము చెప్తా ఉన్నాను ఎక్కడైతే సైన్ బోర్డ్స్ లేవో ఆ సైన్ బోర్డ్స్ పెట్టండి ఆ సైన్ బోర్డ్స్ పెడితే వెహికల్స్ ఎక్కడికైనా వస్తూ ఉన్నాయి ఎక్కడ రోడ్ డ్యామేజ్ ఉందో దాన్ని ఇమీడియట్లీ రిపేర్ చేయండి రిపేర్ చేసినప్పుడు రి రోడ్ గుంతలు పడ్డ తర్వాత యాక్సిడెంట్ అయిందనుకో వాళ్ళ మీదే కేసులు పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాయి ఎందుకంటే మోటార్ సైకిల్ అయినా ఏమైనా కానీ లాంగ్ వెహికల్స్ వచ్చినప్పుడు వాళ్ళకి తెలియదు మోటార్ సైకిల్ గుంత ఉందని కట్టుకొడితే వాళ్ళకైన తర్వాత ఏదైతే పెద్ద వెహికల్ ఉందో ఆ వెహికల్ మీదనే వీళ్ళు కేసు పెడతా ఉన్నారు మేము మా నుండి డిమాండ్ చేసేది ఏంటంటే ఇప్పుడు సీసీ కెమెరాలు వచ్చినాయి ఎవరైతే తప్పునో దాన్ని పెట్టి చేసే ఇన్సూరెన్స్ అనేది తగ్గడానికి ఆస్కారం ఉంది ఇంకొకటి ఏంటంటే సింగిల్ పర్మిట్ సింగిల్ పర్మిట్ విషయంలో ఏంటంటే గతంలో ఇప్పటివరకు మా జనరల్ సెక్రటరీ గారు చెప్పారు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఏ బేస్లో అయితే ఇటు అటు తిరగొచ్చు అది ఇంతవరకు అన్ని రాష్ట్రాలు ఉన్నాయి కేవలం ఆంధ్ర తెలంగాణ ఎందుకంటే పాకిస్తాన్ ఇండియా ఉన్నట్టు ఆంధ్ర తెలంగాణ లోకల్ పర్మిట్ అయితే చిన్న చిన్న వెహికల్ ఓ సింగిల్ ఓనరు ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ వెహికల్ వాళ్ళు నడిపేయాలంటే చాలా ఇబ్బందులు అయితే మేము డిమాండ్ చేసేది ఇమ్మీడియట్లీ అది కంపల్సరీ చేయాలి అదేవిధంగా ట్యాక్స్ విషయంలో తీసుకుంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఇరవై ఉమ్మడి ఇరవై మూడు జిల్లాల్లో ఉన్నప్పుడు ఏదైతే ట్యాక్స్ ఉందో సపోజ్ పదహారు వెహికల్ ట్యాక్స్ పద్నాలుగు వేలు ట్యాక్స్ ఉంది ఆ పద్నాలుగు వేలు ట్యాక్స్ ఆంధ్ర పద్నాలుగు వేలు ట్యాక్స్ తీసుకుంటారు ఇక్కడ తెలంగాణ పద్నాలుగు వేలు ట్యాక్స్ తీసుకుంటారు ఏందండి ఇది ఎంత డిమాండ్ ఇప్పుడు యూపీలో తీసుకో ఎంత వైశాల్యం ఉంది ఎన్ని జిల్లాలు ఉన్నాయి యాభై జిల్లాలు ఉన్నా కానీ మనకంత తక్కువ ఉన్నది కర్ణాటక మనకంత తక్కువ ఉన్నది మేము డిమాండ్ చేసేది ఏంటంటే మీరు ఒకటే ఆలోచించుకోండి ఎవరైతే ఫ్లీట్ ఓనర్స్ ఉన్నారో పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నారు మన ఇన్కమ్ అంతా పక్క రాష్ట్రాలకు పోతున్నాయి ఇమీడియట్లీ ట్యాక్సీట తగ్గాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకొకటి ఏంటంటే డ్రైవర్ సేఫ్టీ విషయంలో డ్రైవర్ సేఫ్టీ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో ఎక్కడైతే ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నాయో డ్రైవింగ్ టెస్ట్ అయినా డ్రైవర్ లేక చాలా ఇబ్బంది అవుతుంది డ్రైవింగ్ టెస్ట్ అయినా వాళ్ళకు ఇన్సూరెన్స్ అయినా ఫైవ్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ అయినా ఇమ్మీడియట్లీ అది ఇంప్లిమెంటేషన్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం